మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు మన పార్టీ తరఫున అభ్యర్థులుగా నిలబడిపోతా ఉన్నా నా ఎడం వైపు రామచంద్రారెడ్డి నిలబడతా ఉన్నాడు, ఎమ్మెల్యేగా నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, వెన్నలాంటి మనసున్నవాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను. అదేవిధంగా నా కుడి వైపున మీ ఎంపీ అభ్యర్థిగా మిథున్ నిల్చోబడతా ఉన్నాడు. నా తమ్ముడు, మంచివాడు, సౌమ్యుడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు మిథున్పై ఉంచవలసిందిగా సవినయంగా రెండు చేతులు జోడించి పేరు పేరునా ప్రార్థిస్తా ఉన్నాను. మండుతున్న ఎండను ఏమాత్రం ఖాతరు చేయకుండా చెరగని చిరునవ్వులతో ఆప్యాయతలు చూపిస్తా ఉన్న మీ అందరికీ మరొకసారి చేతులు జోడించి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు.